హాయ్ అండి, అందరికీ నమస్కారం. రేపు శనివారం పౌర్ణిమ ముందు రోజు చాలా మంచి రోజు. పౌర్ణిమ ముందు రోజు కూడా ఎన్నో శక్తులు కలిగి ఉంటాయి. అయితే ఈరోజు నీటిలో పసుపు వేసి ఇలా చేస్తే చాలు, 24 గంటల్లో అదృష్టం ధనం రూపంలో మీ ఇంటి తలుపు తడుతుంది. వద్దన్నా మీ ఇంటికి ధనం వస్తుందని సిద్ధశాస్త్రం చెప్తుంది. నీటిలో పసుపు వేసి పరిహారం చేస్తే మీకు అంతా శుభమే జరుగుతుంది. కానీ అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మీ జీవితం మారిపోతుంది. పట్టిందల్లా బంగారం అవుతుంది. నీటికి పసుపుకి చాలా తేడా ఉంటుంది. నీరు కూడా చాలా శక్తివంతమైనది. కానీ ఆ నీటిలో పసుపు కలిపితే ఆ పసుపు నీటికి శుద్ధి చేసే గుణం ఉంటుంది. అందుకే మన పెద్దలు ఇంటిని శుభ్రం చెయ్యాలనుకున్న, మనుషులను శుద్ధి చేయాలనుకున్న పసుపు నీళ్లు చల్లేవారు. అయితే ప్రత్యేకించి పసుపు కలిపిన ఆ పసుపు నీటితో ఒక చిన్న పరిహారం చేస్తే చాలు, 24 గంటల్లో కష్టాలు అన్నీ కూడా పోతాయని పెద్దలు అంటున్నారు. మరి పౌర్ణిమ ముందు రోజు పసుపు నీళ్లతో ఏం చెయ్యాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు శనిదేవుడు సింగనాపూర్ బయటకు వచ్చాడు అనే కథను విందాం. పిల్లలు మట్టితో రాళ్లతో ఆడుకోవడం మొదలుపెట్టారు. అప్పుడు వారికి రెండు నేరేడు చెట్ల మధ్యలో ఇరుక్కుని ఉన్న ఒక నల్ల రాయి కనిపించింది. ఆ రాయితో కూడా ఆడుకుందాం అని వారు దానిని చెట్ల మధ్య నుండి బయటకు తీయడానికి ప్రయత్నించారు. కానీ ఎంత లాగినా ఆ రాయి రాలేదు. అప్పుడు పిల్లలు చేతిలో ఉన్న కర్రలతో గట్టిగా రాయిని కొట్టారు. చివరికి బలంగా ఉన్న కర్రతో కొడుతూ ఉంటే అది ఆ రాయికి గుచ్చుకున్న ప్రాంతం నుంచి రక్తం వచ్చింది. రక్తాన్ని చూసి పిల్లలు భయంతో ఇళ్లకు పరుగులు తీసి తాము చూసిన సంఘటనలు తల్లిదండ్రులకు వివరించారు. ప్రజలంతా వచ్చి పిల్లలు చెప్పిన నల్లరాయిని, ఆ రాయి నుండి ఈ చెట్ల నుండి కారుతున్న రక్తాన్ని చూశారు. మధ్యలో ఉన్న రాయిని ప్రజలు కదిలించి తాము గ్రామానికి తీసుకువెళ్ళడానికి విశ్వ ప్రయత్నాలు చేశారు. కానీ నల్ల రాయి కదలలేదు. దానితో ప్రజలు గ్రామానికి తిరిగి వెళ్ళిపోయారు. అయితే అదే రోజు రాత్రి గ్రామ పెద్దకు శనిదేవుడు కలలో వచ్చి తాను శనీశ్వరుని, తానే ఒక శిల రూపంలో తన గ్రామానికి వచ్చానని, ఎవరు పడితే వారు తీస్తే నేను అక్కడి నుండి కదలను అని మామ అల్లుడు వరుస కలిగి ఉన్నవారు మామ అల్లుడికి చెందిన నల్ల ఎద్దును తీసుకొని వచ్చి మూర్తిని కదిలిస్తే గ్రామానికి వస్తానని, తాను గ్రామంలో పూజలు చేయమని శనిదేవుడు గ్రామ పెద్దకు చెప్పాడు. అంతేకాదు, శనిదేవుడు ఆకాశం మొత్తం తనకు నీడ అని, తనకు ఎటువంటి నీడ అవసరం లేదని, తాము బహటంగా ఉంటానని ఇష్టపడతానని, కాబట్టి తమ ఊరిలో నాకు ఏ ఆలయం నిర్మాణం అక్కర్లేదు. రాయి రూపంలో ఉన్న తనకు ప్రతినిత్యం పూజలు చేస్తూ శనివారాల్లో శని త్రయోదశి, శని జయంతి వంటి పర్వదినాల్లో తప్పకుండా తైలాభిషేకం చెయ్యమని చెప్పాడు. అలాగే గ్రామ పెద్దకు శని దేవుడు ఇంకో విషయాన్ని కూడా చెప్పాడు. అది ఏమిటి అంటే తాను స్వయంగా వెలిసిన ఆ పల్లెకు ఇక మీదట బందిపోటు దొంగలు, దోపిడీదారులు రారని, దొంగల భయం ఉండదని మాట ఇచ్చాడు. ఇచ్చి అదృశ్యం అయ్యాడు. గ్రామ పెద్దకు కలలో శనిదేవుడు చెప్పింది అంతా కూడా గ్రామ ప్రజలకు చెప్పి స్వామి కలలో చెప్పిన ఆజ్ఞ మేరకు నల్ల రాయిని మామ అల్లుడి చేత కదిలించి పైకి లేపి గ్రామానికి తీసుకొని వచ్చి ప్రతిష్ఠించినట్లుగా స్థల స్కంద పురాణం చెప్తుంది. 5.6 అడుగుల పొడవు, 1.6 అడుగుల వెడల్పు కలిగి ఉన్న ఈ మూర్తిని అప్పటి నుంచి కట్టెపై ప్రతిష్ఠించి శనీశ్వరుడిగా పూజలు చేస్తూ ఉన్నారు. శని మూర్తిని ప్రతిష్ఠించారు కానీ శనీశ్వరుడికి గుడి ఉన్నారు. శనీశ్వర మూర్తిని ప్రతిష్ఠించారు కానీ శనీశ్వరుడికి గుడి లేదు. అలా శని దేవుడు వాన, గాలి, రాత్రి పగలు, చలి, వేడి సింగనాపూర్లో భక్తుల చేత పూజలు అందుకుంటూ ఉన్నాడు. అంతేకాదు, ఇక్కడ శని దేవుడు వెలిసినప్పటి నుంచి దొంగతనాలు అనేవి జరగవు. ఇక్కడ ప్రజలు దొంగతనాలు జరగవనే నమ్మకంతో ఉంటారు. వాళ్ళ ఇళ్లకు తాళాలు కూడా వెయ్యరు. ఒకవేళ ఎవరైనా దొంగ చేయాలి అనుకున్న దొంగతనం చేయాలని ప్రయత్నించిన వారు అక్కడికక్కడే ఊరి పొలిమేర దారిలోనే రక్తం కక్కుకొని చనిపోతారని, అయ్యప్ప మాలలో ధరిస్తే వారికి ఎలాగైతే శని దోషాల పరిహారం అవుతుందో అలాగే సింగనాపురంలో శనీశ్వరుని దర్శించుకున్న వారికి శని దోషం పరిహారం అవుతుందని భక్తుల నమ్మకం. ఎవరు పూట ఈ శని సింగపుర కథను వింటే చాలు, సకల శుభాలు చేకూరుతాయి, శని దోషాలు పోతాయి, శని దేవుడి అనుగ్రహంతో సకల శుభాలు చేకూరుతాయి. ఎవరైతే ధన ప్రాప్తి కలగాలని కోరుకుంటూ ఉన్నారో, ధన ప్రాప్తి పెరగాలని కోరుకుంటూ ఉన్నారో వారు చక్కగా శనివారం రోజున ఒక గాజు గ్లాసును తీసుకోండి. ఈ పరిహారానికి కేవలం గాజు గ్లాస్ మాత్రమే వాడాలి. స్టీలు, రాగి, ఇత్తడి ఇలా వేరే గ్లాసులు వాడకూడదు. ముందు ఒక గ్లాస్ తీసుకొని దానిలో మంచినీరు పోయండి. మీరు తాగే నీరు పోస్తే సరిపోతుంది. ఆ తరువాత ఆ నీటిలో ఒక స్పూన్ అంత పసుపు వేయండి. పసుపు వేస్తే ఆ నీళ్లు పరమ పవిత్రం అవుతాయి. శుద్ధి చేసే గుణం పసుపుకి ఉంది. అంతేకాదు, పసుపుకి మన ఉండే దరిద్రాలను తొలగించే శక్తి కూడా ఉంది. ధనాన్ని ఆకర్షించే శక్తి ఉంది కనుక నీటిలో పసుపు కలపండి. ఇప్పుడు పసుపు నీళ్లు రెడీ అవుతాయి కదా. ఆ తరువాత ఈ పసుపు నీళ్లు నీటిని మీ ఇంట్లో వారందరూ కూడా దృష్టి తీసేయండి.
అంటే ఎవరికి వారు దృష్టి తీసుకోవచ్చు, లేదా వేరే వారు వచ్చి దృష్టి తీయవచ్చు. ఏమీ లేదు, ఈ పసుపు నీటిని మీ తల చుట్టూ 7 సార్లు సవ్య దిశలో, 7 సార్లు అపసవ్య దిశలో తిప్పండి. ఇలా ఇంట్లో వారందరూ కూడా మీ ఇంటి మెయిన్ డోర్ బయటకు వచ్చి దృష్టి తీసుకోండి. దృష్టి తీసిన తర్వాత ఈ పసుపు నీళ్లను అలాగే ఈ గ్లాస్ను తీసుకొని వెళ్ళి రావి చెట్టు మొదట్లో పోసేయండి. రావి చెట్టు లేకపోతే వేప చెట్టు మొదట్లో పోసేయండి. ఈ పరిహారాన్ని పక్కా చేయాలి అంటే దృష్టి మాత్రం పగటిపూట తీయండి. కుదిరితే ఆ పసుపు నీటిని పగటిపూట తీసుకొని వెళ్ళి రావి చెట్టు లేదా వేప చెట్టు మొదట్లో పోసేయండి. లేదు మాకు సిగ్గు, అందరూ చీఫ్గా చూస్తారు అనుకునేవారు మాత్రం పగటిపూట పసుపు నీళ్లతో దృష్టి తీసి అన్నీ ఆ నీటిని బయట అలా ఉంచి రాత్రి ఆ నీటిని తీసుకొని వెళ్ళి రావి చెట్టు మొదట్లో వేప చెట్టు మొదట్లో అయినా సరే పోసి వేయండి. ఇలా చేస్తే అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఈ పరిహారం చేయడం వలన ధనం మీ వైపు అట్రాక్ట్ అవ్వడమే కాదు, గ్రహాలు కూడా మీకు అనుకూలంగా మారుతాయి. గ్రహ దోషాలు పోతాయి. 24 గంటల్లో ఏదో ఒక విధంగా ఏదో ఒక రూపంలో అదృష్టమే తలుపు తడుతుంది. ధనమే మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. కనుక మీరు కూడా రేపు శనివారం రోజున పసుపు నీళ్లతో ఈ పరిహారం చేసి మంచి శుభ ఫలితాలను పొందండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.